హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను బూందీ లడ్డుని బూందీ గరిటెలు అవసరం లేకుండా, బూందీ పట్టాల్సిన అవసరం లేకుండా చాలా జ్యూసీగా టేస్టీగా 10 మినిట్స్లో అయిపోతుందండి. అది ఎలాగో చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక కప్పుతోటి శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. అలాగే ఇంకో కప్పుతోటి అయితే వాటర్ తీసేసుకొని ఈ విధంగా అయితే నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకుంటున్నాను. కొంచెం మీరు పిండి అనేది మంచిగా రావాలి అంటే జల్లించి తీసుకోండి, అప్పుడైతే బాగా వస్తుంది. ఇలా తీసేసుకున్న తర్వాత నాకు ఒక కప్పులో పావు కప్పు వాటర్ అయితే మిగిలిపోయాయి. అందుకని మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆయిల్ పెట్టేసేసుకొని మనమైతే ఆయిల్ బాగా హీట్ అయ్యాక మాత్రమే ఇలా అయితే వేసేసుకోవాలండి. మీ దగ్గర కనుక పైపింగ్ బ్యాగ్ ఉంటే అందులోకి చిన్న హోల్ అయితే చేసేసి అలా కూడా వేసుకోవచ్చు. లేదంటే గరిటెతో కానీ స్పూన్తో కానీ ఇలా వేసేసుకుంటే మనకు ఆయిల్ బాగా హీట్ ఉండడం వల్ల అది పొంగుతుంది. ఇందులో ఎట్లాంటి సోడా కానీ సాల్ట్ కానీ వేయకూడదండి. డైరెక్ట్గా ఇట్లనే పిండి కలిపేసేసి వేసుకోవాలి. చాలా త్వరగా అయిపోతుంది. మనకి ఎక్కువగా గిన్నెలు కూడా అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. అప్పటికప్పుడు మనకి ఎప్పుడైనా లడ్డు తినాలి అనిపిస్తే మార్కెట్లో తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే 10 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వీటిని వేసాను కదా, కాసేపటికి ఇవి ఇలా అయితే మనకు వేగిపోతాయి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అనేది మనకు తగ్గుతుంది. ఆ టైంలో మనము ఇది తీసేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా వేయించకూడదు, లైట్గా మనకు వేగితే సరిపోతుంది. ఎక్కువగా వేగితే లడ్డు అనేది సరిగ్గా ఉండదు టేస్ట్. ఇలా అన్నిటినీ తీసేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా మిగతా వాటిని కూడా పిండి అంతటిని మనం ఆయిల్లో వేసేసుకొని రెడీ చేసేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా మనకు అవసరం లేదండి, చాలా తక్కువ ఆయిల్ తోటి మనకు ఇది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అయితే మనకు లోపల పచ్చిగా వాసన ఉండదు, అలాగే ఉడకకుండా ఉండడం కూడా ఏముండదండి. చాలా నీట్గా అయితే మనకు ఉడికిపోతుంది, అట్లాంటి డౌటే అవసరం లేదు. ఇలా కంప్లీట్గా మనకి ఇది ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా అయితే మనం బూందీ పౌడర్ లాగా వచ్చేలాగైతే గ్రైండ్ చేసుకోవాలండి. మరీ సాఫ్ట్గా చేసుకోకూడదు, అలానే ఎక్కువ లావుగా చేసుకోకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీరు దీనికంటే ఇంకొంచెం సన్నగా కూడా చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా మనకి మిక్సీ పట్టేసిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనము షుగర్ ఎంత పడుతుంది అనేది ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక కప్పు షుగర్ అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు శనగపిండికి మనకు ఒక కప్పు చక్కెర అయితే పడుతుంది. ఇందులో వాటర్ అయితే నేను ముప్పావు కప్పు వేస్తున్నానండి. ఇది మనకు కరెక్ట్గా కొలత అనేది సరిపోతుంది స్వీట్నెస్. ఇలా మనకు షుగర్ కరిగిన తర్వాత ఒక 2-3 మినిట్స్కి వెంటనే ఇట్లా ఒక స్ట్రింగ్ వచ్చేలాగైతే ఉంటుందండి. చూసారు కదా, ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువగా ఉంచేస్తే మనకు ముదురు పాకం వచ్చేసి లడ్డు అనేది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత పైనంతా వైట్ కలర్గా అయిపోతుంది. సో ఈ విధంగా వచ్చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది కూడా అందులో వేసేసి అది కొంచెం ఉడికేటప్పుడు అందులోకి ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా వేసేసుకున్న తర్వాత అందులోనే కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. యాలకుల పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోకైతే నేను పచ్చకర్పూరం వేస్తున్నానండి. పచ్చకర్పూరం ఇలా మనం వేయడం వల్ల లడ్డు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా వేయొద్దు, ఎక్కువగా వేస్తే మనము తినలేని టైప్లో ఉంటుందండి. సో కొంచెం చాలు. అలాగే ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేయించి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇందాకటి కంటే మనకు షుగర్ అనేది ఇంకాస్త అబ్జర్వ్ చేసేసింది. నెక్స్ట్ ఇక్కడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్ పెట్టి కంప్లీట్గా ఆరిపోయే వరకు అయితే ఉంచేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మనకు లడ్డు షుగర్ పాకం అంతా పీల్చేస్తే ఇలా కొంచెం టైట్గా అయిపోతుందండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, మనకి చాలా ఈజీగా లడ్డు రెడీ అయిపోయింది. ఇలా మనం కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేకుండానే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనకు ఓన్లీ ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు షుగర్, అలాగే కొంచెం వాటర్ తోటి మనకి ఈ రెసిపీ అయితే చాలా బాగా రెడీ అయిపోయింది కదా. తక్కువ ఆయిల్ పీలుస్తుందండి. మనకి దీంట్లో ఎట్లాంటి కలర్ కూడా యూజ్ చేయలేదు. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి వినాయక చవితి వస్తుంది కదా, వినాయకుడికి లడ్డూలు అంటే ఎంతో ఇష్టం కదా. మరి ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, లడ్డు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. కంపల్సరీ మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.